నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మనం తరచుగా వినే మాట, వాడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత బాగా చెడిపోయిండ్రా అంటే మనకు ఉన్న సాన్నిధ్యాన్ని బట్టి వాడు వీడు అంటాం, అంటే అంత ప్రేమ ఉన్నాడు అతని మీద. అయితే ఇటీవల తెలంగాణ సాంస్కృతిక శాఖ కార్యదర్శి బాలాచారిని కలిసేందుకు రవీంద్ర భారతికి వెళ్ళిన ఆయన్ని కలిసి కొంత సమాచారం సేకరించి తిరిగి వస్తున్నప్పుడు ఓలా క్యాబ్ ఎక్కిన. ఆ రవీంద్ర భారతి నుంచి గాంధీనగర్ దాకా ఓలా క్యాబ్లో వస్తున్నప్పుడు అతను ఏదో ఇయర్ ఫోన్లు పెట్టుకున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడిన మాటలు బట్టి వాడు మారిపోయిండ్రా అనే మాటలో నిజం లేదు అనిపించింది. అతను మాట్లాడిన మాట ఏంటంటే, ఒక అతను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అతని కార్ పర్సనల్ కార్ మన షెడ్యూల్ చుట్టానికి ఏదైనా పనులు చేసి పెట్టడానికి ఒక పిఏని పెట్టుకుంటాడు ఎమ్మెల్యే. సో ఆ పిఏ మొదట్లో చాలా నమ్మకంగా, అసలు పిఏ అంటే ఇక తాను నేను పిఏ చెప్తే ఎమ్మెల్యే చెప్పినట్టే అనేంతగా నమ్మిస్తాడు. ఫస్ట్ నమ్మించిన తర్వాత స్టార్ట్ అవుతుంది. అంతవరకు ఎమ్మెల్యే మంచోడే. ఆ తర్వాత ఈ పిఏ ఎవరైనా అతన్ని కలవడానికి వస్తే సార్ బిజీగా ఉన్నాడు, తర్వాత కలుస్తాడు, పని ఏదో నాకు చెప్పండి నేను చేస్తాను. ఆ పనిని గుట్లు మట్టు తెలుసుకున్న తర్వాత ఒకవేళ ఆ పని చేసి పెడితే ఇంత లాభం వస్తుంది అతనికి, కాబట్టి నాకేంటి అని కమిషన్లకు అలవాటు పడతాడు ఈ పిఏ. ఈ విధంగా ఏంటంటే ప్రజలకు ఎమ్మెల్యేకు మధ్యన తను ఒకడు ఉంటాడు వారధిగా, మధ్యన పూజారి టైప్లా. ఎమ్మెల్యే వరం ఇచ్చిన, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడం లేదు అంటాం కదా, ఆ టైంలో తయారవుతాడు ఎవరు, ఈ పిఏ. ఎమ్మెల్యేకి ఎవరైనా దగ్గర దోస్తుందనుకోండి, అతను వచ్చేస్తే ఏదో వాళ్ళ ఊర్లో వాళ్ళ సొంత ఊర్లోనే ఏదైనా చిన్న కాంట్రాక్ట్ ఉంటుంది, రోడ్లు వేయడం, డెవలప్మెంట్ పని అప్పగిస్తాడు. అందులో కమిషన్ పోతుంది పిఏకు. అప్పుడు ఏంటంటే చిన్ననాటి స్నేహితుడైన చాలా నమ్మకస్తుడైనటువంటి ఆ వ్యక్తిని కూడా ఆ పనిలో ఏదో ఒకటి లోపం కావాలని కల్పించి చూయించి, సార్ మీరు మంచి మీ మిత్రులు అనుకుని మీరు మారలేదు కానీ అతను మారిపోయిండు, నాసిరకం పనిచేసిందంటే ప్రజలు తిట్టుకుంటారు, చెడ్డ పేరు మీకు వస్తుందని. వాస్తవానికి అతను తన మిత్రుడి కోసం ఎమ్మెల్యే అయింది కాబట్టి అతని పేరు శాశ్వతంగా ఉండిపోవాలని చాలా గొప్పగా కట్టిస్తాడు. కానీ పిఏ మాత్రం ఇచ్చే ఫీలింగ్ ఏంటంటే అతన్ని తన తప్పు ఉంటుంది అక్కడ, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసం అతన్ని తప్పుగా చూపించేసి తను గొప్పగా ఎక్స్పోజ్ అవుతాడు అక్కడ ఎమ్మెల్యే దగ్గర. సో ఇలాగేంటంటే ప్రతి పనిలో కూడా ఈ పిఏ తన స్వార్థం తమ కమిషన్ల కోసం ప్రజల దగ్గర ఎమ్మెల్యేని చెడుగా, ఎమ్మెల్యేని దగ్గర ఈ ఆయన కోసం వచ్చిన వాళ్ళని చెడుగా చూపించేసి తాను మంచివాడిగా మన్ మసులుకుంటూ మసులు అంటే నటిస్తూ కమిషన్లు దొబ్బేయటం, తన కుటుంబానికి అందరికీ ఈ పిఏ ద్వారా ఉపాధి లభిస్తుంది అక్కడ. అలా చేసుకోవటం తన లగ్జరీ అంటే ఫస్ట్ ఏది స్కూటర్ల మీద పోయిన వాడు చివరికి బైక్ల మీద, ఇంటి దగ్గర భార్య పిల్లల కోసం కార్లు కొని లగ్జరీగా బతికే స్టేజ్కి ఎదుగుతారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే మంచోడే, మనం మారిండు అనుకుంటాం, మారలే, మారిన విధంగా ఎక్స్పోజ్ చేసి దాన్ని మనకు చూయిస్తుండు ఈ పిఏ. అంటే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దాన్ని కమిషన్లకు అలవాటు పడ్డాడు, కమిషన్ తీసుకునేది పిఏ, లబ్ధి పొందేది పిఏ. ప్రజలకు ఎమ్మెల్యేకు మధ్యన ఉండి ప్రజలనేమో ఎమ్మెల్యే దృష్టిలో, ఎమ్మెల్యేనే ప్రజల దృష్టిలో చెడుగా చిత్రీకరిస్తూ తాను లబ్ధి పొందుతుంది. అయితే ఈ గుడ్డిగా ఎమ్మెల్యే పిఏ నమ్మటం అనేది అది మాత్రం తప్పు. ఆయన మారకపోయినా అంత గుడ్డిగా నమ్మటం తప్పు కదా. తనకున్న మంచి పేరు చెడు పేరు తయారవుతుంది ప్రజల్లో. రెండోసారి ఎమ్మెల్యే గెలడు, కారణం ఏంటంటే పిఏనే. ఇంతకుముందు నమస్తే పెట్టులు పక్క పోయిన తర్వాత తిట్టుకుంటారు, ఈ విధంగా మారిపోయింది. కానీ అలాగ ఒక మంచి వ్యక్తి ఎమ్మెల్యే గెలిచి మంచిగా పనులు చేస్తే అతని ఎవరు మన ప్రజల ముందు చెడుగా అంటే కమిషన్ల ఎమ్మెల్యేగా చిత్రీకరించి తాను కమిషన్లు పొందుతూ ఆయన పేరును చెడ్డ పేరు తీసుకొచ్చే వ్యక్తి ఈ పిఏ. అంటే అందరూ పిఏలు ఉంటారని చెప్పండి అండి, దాదాపు నాకు తెలిసిన తొంభై శాతం అలాగే ఉండదు. ఎందుకంటే నేను టీచర్గా పనిచేసినప్పుడు కొంతమంది టీచర్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు పిఏగా పోయేదానికి ఆరాటపడేది, ఎమ్మెల్యేకు దగ్గర ఉన్న వాళ్ళు ఆ పిఏని తీసుకునేది, అతను ఎమ్మెల్యే తనకు దగ్గర ఉన్న టీచర్ని. అంటే ఏంటంటే అక్కడికి పోతే లాభం ఉంది. అంటే పిఏ అనే రూపంలో పర్సనల్ అసిస్టెంట్స్ అని పక్కన పెట్టండి, ఇతను మాత్రం వ్యక్తిగతంగా లబ్ధి పొంది ఎమ్మెల్యేని అదవుతారు. అంటే ఇప్పటికైనా ఇలాంటి వాళ్ళ విషయంలో, పిఏల విషయంలో ఎమ్మెల్యేలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, కాస్త జాగ్రత్తగా ఉండకపోతే మంచోడు అన్న మీ పేరుని అతను ముంచేవాడ్రా అనే స్థాయికి దిగజార్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీ ఎమ్మెల్యే మంచోడే, బట్ పిఏ దగ్గరే ఉంది అసలు లింక్ అంతా. ఆ ఇద్దరి మధ్యన ఉన్న పిఏ అక్కడిదిక్కడ చాడీలు చెప్తూ, అక్కడిదిక్కడ ఏది మంచిని చెడుగా, చెడుని మంచిగా చిత్రీకరిస్తూ తాను లబ్ధి పొందుతూ ఎమ్మెల్యేని మంచోని చెడ్డునిగా చేసే ప్రమాదం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త.